కరీంనగర్ కొత్తపల్లి శ్రీ విజయలక్ష్మి ట్రేడర్స్ లో నూట ఒక్క రూపాయలకే లక్కీ కూపన్ పొందండి. నూట ఇరవై ఒక్క గజాల open plot, Chetak scooter, iPhone seventeen మరియు సిల్వర్ కాయిన్స్ బహుమతులుగా పొందండి.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ కిషన్. ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధం కావడంతో నిన్న శనివారం నాడు రిజర్వేషన్ కూడా ఖరారు కావడం జరిగింది. ఆర్డీఓ కార్యాలయంలో ఎంపీటీసీ సర్పంచ్లకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు, ఎంపీడీఓ కార్యాలయంలో వార్డు మెంబర్లకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఖరారైనాయి. కరీంనగర్ జిల్లాలో చూస్తే కనుక స్థానిక రిజర్వేషన్లు ఖరారు. కరీంనగర్ రూరల్ జెడ్పీటీసీ ఎస్సీ మహిళ ఎంపీపీ స్థానం S C general, Kothapalli M P P Z P T C general కు కేటాయింపు. కరీంనగర్ రూరల్ జెడ్పీటీసీ స్థానం ఎస్సీ మహిళకు రిజర్వ్ అయింది. అదేవిధంగా ఎంపీపీ స్థానం ఎస్సీ జనరల్, అంటే పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా పోటీ చేసుకోవచ్చు ఎస్సీ సామాజిక వర్గం నుంచి. కొత్తపల్లి ఎంపీపీ అండ్ జెడ్పీటీసీ రెండు కూడా జనరల్ స్థానంగా కేటాయించడం జరిగింది. నిన్న కరీంనగర్ మండల పరిషత్లో వార్డు స్థానాల రిజర్వేషన్లు ఖరారు చేసినటువంటి అధికారులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, మీడియా సమక్షంలో నిన్న వార్డు సభ్యులకు సంబంధించినటువంటి స్థానాలను ఖరారు చేశారు. అదేవిధంగా సర్పంచ్, ఎంపీటీసీ స్థానాలకు రిజర్వేషన్లు ఖరారు చేస్తున్నటువంటి నిర్ణయిస్తున్నటువంటి R D O Maheshwar, M P D O Sanjeevarao. Karimnagar rural and మనకు కొత్తపల్లి మండలం రెండు ఉన్నాయి మనకి ఇక్కడ. కరీంనగర్ రూరల్ లో ఎంపీటీసీ స్థానాలు, అదేవిధంగా గ్రామ సర్పంచ్ల రిజర్వేషన్ స్థానాలకు సంబంధించిన రిజర్వేషన్లు ఈ రకంగా ఉన్నాయి. ఒకసారి చూద్దాం. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధం కావడంతో శనివారం శనివారం అధికారులు రిజర్వేషన్ ఖరారు చేశారు. వివిధ రాజకీయ పార్టీ నాయకుల సమక్షంలో ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ కె మహేశ్వర్ ఆధ్వర్యంలో సర్పంచ్, ఎంపీటీసీ స్థానాలు, కరీంనగర్ మండల పరిషత్ కార్యాలయంలో M P D O Sanjeevarao, M P O Jaganmohan Reddy, superintendent Sampath Kumar ఆధ్వర్యంలో పంచాయతీ వార్డు సభ్యుల స్థానాలను నిర్ణయించారు. అనంతరం డ్రా విధానంలో మహిళలకు స్థానాలను కేటాయించారు. కరీంనగర్ రూరల్ జెడ్పీటీసీ స్థానం ఎస్సీ మహిళ, ఎంపీపీ పదవి ఎస్సీ జనరల్ కు కేటాయించారు. కరీంనగర్ మండలంలో మొత్తం పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఉండగా ఎస్సీ మూడు, బీసీ ఆరు, జనరల్ ఐదు స్థానాలను కేటాయించారు. మొత్తం నూట ముప్పై రెండు వార్డులు ఉండగా ఎస్సీ జనరల్ పంతొమ్మిది, ఎస్సీ మహిళ పదమూడు, బీసీ జనరల్ ఇరవై ఏడు, బీసీ మహిళ ఇరవై తొమ్మిది, జనరల్ ఇరవై నాలుగు, జనరల్ మహిళ ఇరవై స్థానాలను కేటాయించారు. మందులపల్లిలో ఎస్సీలు లేకపోవడంతో ఒక్క వార్డు కూడా కేటాయించలేదు. మొత్తం ఏడు ఎంపీటీసీ స్థానాలు ఉండగా ఎస్సీ రెండు, బీసీ మూడు, జనరల్ రెండు స్థానాలను కేటాయించారు. సో మొత్తంగా కరీంనగర్ మండలంలో పద్నాలుగు గ్రామ గ్రామ పంచాయతీలు ఉంటే అందులో ఎస్సీలకు మూడు స్థానాలు, బీసీలకు ఆరు స్థానాలు, జనరల్ ఐదు స్థానాలు కేటాయించారు. చూస్తే కనుక ఇక్కడ గ్రామాల వారీగా ఎంపీటీసీ స్థానాల రిజర్వేషన్ అంటే కరీంనగర్ మండలంలో నిలబోతారం ఎంపీటీసీ స్థానం ఎస్సీ మహిళలకు, మొగ్దుంపూర్ ఎంపీటీసీ స్థానం ఎస్సీ జనరల్, చామన్పల్లి ఎంపీటీసీ స్థానం బీసీ మహిళకు, చేగుర్తి ఎంపీటీసీ స్థానం బీసీ జనరల్, చెర్లబోత్కూర్ ఎంపీటీసీ స్థానం బీసీ జనరల్, నగునూరు ఒకటి ఎంపీటీసీ జనరల్, నగునూరు రెండు ఎంపీటీసీ జనరల్ మహిళకు రిజర్వ్ కావడం జరిగింది. అదేవిధంగా కరీంనగర్ మండలంలోని సర్పంచ్ రిజర్వేషన్ల వివరాలు చూస్తే కనుక Bahadur Khanpet general, Chamanpalli B C general, Chegurthi general మహిళ, చెర్లబోత్కూర్ బీసీ మహిళ, Dubbapalli general, Elabotharam S C S C general, Fakirpet B C మహిళ, Irukulla B C general, Jubilee Nagar B C general, Mandulapalli general మహిళ, మొగ్దుంపూర్ ఎస్సీ మహిళ, నగునూరు బీసీ మహిళ, నల్లగుంటపల్లి ఎస్సీ జనరల్, తాహేర్ కొండాపూర్ జనరల్. ఇది కరీంనగర్ మండలంలోని ఎంపీటీసీ సర్పంచ్ స్థానాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ వివరాలు. చాలా మంది ఆశావాహులు సిద్ధమైపోయారు ఇప్పటికే ఎన్నికల్లో పోటీ చేయడానికి. వాళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ ఖరారు కావడంతో ఎవరికి వారు ఇవాళ ఇవాళ నుంచే ప్రజలను, ఓటర్లను ప్రసన్నం చేసుకునేటువంటి పనిలో ఉన్నారు. ఇక కొత్తపల్లి మండలంలో కనుక చూస్తే కొత్తపల్లి మండల పరిషత్ అధ్యక్ష పదవి, జెడ్పీటీసీ పదవులు జనరల్కు కేటాయించారు. మండలంలో మండలంలోని ఐదు ఎంపీటీసీ స్థానాలు, ఆరు సర్పంచ్ స్థానాలతో పాటు ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలకు రిజర్వేషన్లు ప్రకటించారు. అలాగే ఆసిఫ్ నగర్ లో పద్నాలుగు వార్డులుండగా ఎస్సీ రెండు, బీసీ ఆరు, జనరల్ జనరల్ ఆరు కేటాయించగా బద్దిపల్లి గ్రామ పంచాయతీలో ఎనిమిది వార్డులకు ఎస్సీ రెండు, బీసీ నాలుగు, జనరల్ రెండు, కమాన్పూర్ పంచాయతీలో పది వార్డులకు ఎస్సీ రెండు, బీసీ ఐదు, జనరల్ మూడు, ఎలగందులలో పన్నెండు వార్డులకు ఎస్సీ రెండు, బీసీ ఐదు, జనరల్ ఐదు, నాగుల మల్యాలలో పది వార్డులకు ఎస్సీ రెండు, బీసీ ఐదు, జనరల్ మూడు, కాజీపూర్ లో ఎనిమిది వార్డులకు గాను ఎస్సీ రెండు, బీసీ నాలుగు, జనరల్ రెండు రిజర్వేషన్లు ప్రకటించారు. కొత్తపల్లి ఎంపీపీ జనరల్, జెడ్పీటీసీ కూడా జనరల్. ఎవరైనా పోటీ చేయొచ్చు. ఏ సామాజిక వర్గమైనా, బీసీలా, ఎస్సీలా, ఎస్టీలా, జనరలా, మహిళల, పురుషుల ఎవరైనా పోటీ చేయొచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి ఎంపీటీసీ అండ్ సర్పంచ్ల రిజర్వేషన్ చూస్తే కనుక ఆసిఫ్ నగర్ ఒకటి బీసీ జనరల్ అయితే సర్పంచ్, ఎంపీటీసీ కూడా జనరల్ అయిపోయింది. ఆసిఫ్ నగర్ టూ సర్పంచ్ లేదు, దానికి ఒకటే కాబట్టి ఎంపీటీసీ స్థానం బీసీ జనరల్ అయింది. బద్దిపల్లిలో ఎస్సీ జనరల్ అయింది సర్పంచ్. కమాన్పూర్ ఏమో బీసీ మహిళ అయింది సర్పంచ్, ఎంపీటీసీ బీసీ మహిళ, రెండు కూడా బీసీ మహిళ మహిళ కమాన్పూర్. ఎలగందల్ బీసీ జనరల్ సర్పంచ్ స్థానం, ఎంపీటీసీ స్థానం జనరల్ మహిళ. నాగుల మల్యాల గ్రామం సర్పంచ్ ఏమో జనరల్ మహిళ అయింది, ఎంపీటీసీ స్థానం ఏమో ఎస్సీ అయింది. కాజీపూర్ గ్రామానికి సంబంధించిన సర్పంచ్ జనరల్ అయితే ఎంపీటీసీ ఆల్రెడీ ఇంకొక గ్రామానికి అటాచ్ ఉంటుంది కాబట్టి ఎంపీటీసీ స్థానం లేదు. సో ఇది ఓవరాల్ గా కరీంనగర్ మండలం అండ్ కొత్తపల్లి మండలానికి సంబంధించినటువంటి రిజర్వేషన్ వివరాలు. సో ఈ రకంగా ఉన్నాయి. చాలా వరకు ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్నటువంటి ఆశావాదులు ఓటర్లను ప్రసన్నం చేసుకున్నటువంటి పనిలో ఉన్నారు. ఇంకొకటి దానికి తోడు ఈ యొక్క దసరా పండుగ కూడా తోడు కావడంతో ఈ దసరా పండుగ డబల్ ధమాకా అని అంటే ఓటర్లకు, ప్రజలకు కూడా. ఎందుకంటే ఒకవైపు దసరా పండుగ, ఇంకోవైపు ఎన్నికల పండుగ. చాలా రిజర్వేషన్లు దాదాపు ఖరారైనవి. కాకపోతే కోర్టు నిన్న జోక్యం చేసుకుంది. రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి నాయకులు కోర్టు హౌస్ మోషన్ పిటిషన్ వేయగా దానికి సంబంధించినటువంటి విచారణ జరిగింది. ఈ యొక్క అక్టోబర్ ఎనిమిది వరకు దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఎన్నికలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాన్ని విచారణ చేయడానికి అక్టోబర్ ఎనిమిదికి వాయిదా వేసింది. మరి అప్పటి వరకు నోటిఫికేషన్ ఇస్తారా లేదా అనేది ప్రభుత్వం కూడా కొంత తర్జన భర్జనలో ఉన్నది. ఈ రోజు ముఖ్యమంత్రి గారు మంత్రులతో దీనికి సంబంధించిన సమావేశం నిర్వహించడానికి అవకాశం ఉంది.